శ్రీ పొట్టిశ్రీరాములు నెల్లూరు జిల్లా పోలీస్ శాఖలో పదవీ విరమణ చేస్తున్న పోలీసు అధికారులకుజిల్లా యస్.పి. ఆరీఫ్ హఫీజ్ ఆత్మీయ ఘన వీడ్కోలు పలికారు. పెరేడ్ గ్రౌండ్లోని ఉమేశ్చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన కార్యక్రమంలో ఆయన పదవీ విరమణ పొందిన పోలీస్ అధికారులనుద్దేశించి మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ, మీ సేవలు మరువరానివి. మీతో పాటు మీ కుటుంబ సభ్యులకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నానన్నారు. ఎంతో నిబద్దత, అంకిత భావంతో జిల్లా పోలీస్ శాఖకు మీరు అందించిన సేవలను ఎప్పటికీ గుర్తుంచుకుంటుంది. ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్ నందు వారి కుటుంబ సభ్యులు, పోలీసు అధికారులు, సిబ్బంది సమక్షంలో జ్ఞాపికతో మరియు పూలమాలలతో సత్కరించి వారి సేవలను కొనియాడి వారికి ఆయన ఆత్మీయ వీడ్కోలు పలికారు. కార్యక్రమంలో ఎస్పీ రిటైర్డ్ అధికారులనుద్దేశించి మాట్లాడారు.
నా ప్రకారం బట్ అడిషనల్ ఎస్పీ చెప్పినట్లు జాయిన్ అయిన తర్వాత రిటైర్మెంట్ is compulsory. Service పెట్టున్నారు వితౌట్ ఎనీ రిమార్క్స్. కంగ్రాచులేషన్ వాళ్ళకి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ధన్యవాదాలు. సో మన నెల్లూరు జిల్లా పోలీస్ తరపు నుంచి, సో రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా మీకు ఎప్పుడైనా ఏదైనా ఇబ్బంది ఉంటే ఎప్పుడైనా రావచ్చు, కలవచ్చు. Once a policeman, always a police. మేము ఎప్పుడు కూడా అవైలబుల్గా ఉంటాము మీకోసం. సో మీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా Additional S P admin to take care personally. త్వరలోనే మీకు అన్ని రిటైర్మెంట్ బెనిఫిట్స్ వచ్చినట్లు కూడా చూస్తాము. సో ఆల్ ఆఫీసర్స్, మళ్ళీ ఇంకొకసారి ధన్యవాదాలు మీ పెట్టిన సర్వీస్కి, and I hope the best for your future and your health. Thank you.